రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు గాను నిర్వహించే గ్రామ సభలు జవాబుదారీతనంగా ఉండాలని హనంకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావిణ్య అధికారులను ఆదేశించారు. హనంకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలల్లో మండల స్థాయి ఆఫీసర్స్, పంచాయతీ సెక్రటరీలు, ఫీల్డ్ అసిస్టెంట్స్, టెక్నికల్ అసిస్టెంట్ తో నిర్వహించిన అవగాహన సదస్సు, శిక్షణ కార్యక్రమం, గ్రామ స్థాయి బృందాలు మరియు కలెక్టర్ స్థాయి అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావిణ్య మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు నిర్వహించే గ్రామ సభలు ప్రభుత్వం అమలు చేయనున్న రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలపై నిర్దేశించిన భూములను, మైనింగ్ భూములను వివరాలు ఖచ్చితంగా సేకరించాలన్నారు. అదేవిధంగా ప్రభుత్వం కొనుగోలు చేసిన భూముల వివరాలు సూచించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ కె నారాయణ, తహసీల్దార్ జగన్మోహన్ రెడ్డి, మండల అభివృద్ధి అధికారి శ్రీనివాస్ రెడ్డి, ఏవో శ్రీనివాస్, ఎంపీఓ విమల, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ అధికారులు, ఏఈఓలు, ఏఈఓలు, ఆర్ఐలు తదితరులు పాల్గొన్నారు.
అయితే మీకు డేటా ఆల్రెడీ రెడీగా వచ్చింది. The each scheme లో సబ్ టీమ్ అనేది ఎవరు అనేది కూడా ఈరోజు మార్నింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, రైతు భరోసాలో కన్సర్న్ ఏయూ అండ్ ఆర్ఐ మీరు ఈ రోజు డెస్క్ ఎక్సర్సైజ్ కంప్లీట్ గా చేసుకొని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత జీపీ లెవెల్ టీమ్ అని ఎవరినైతే కన్స్టిట్యూట్ చేసామో, అంటే five members, G P special officer, concerned G P panchayat secretary, ఈ జీపీ లెవెల్ టీమ్ సైన్ చేసి మీరు ఒక రోజు ముందే, అట్లీస్ట్ ఒక రోజు ముందే ఆ జీపీలో మీరు డిస్ప్లే చేయాలి. సో that ఎవరికైనా ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నా, అభ్యంతరాలు ఉన్నా, ఏమైనా వాళ్ళు చెప్పదలుచుకున్నా కానీ ముందే చూసుకొని నెక్స్ట్ డే మీరు గ్రామ సభ పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి అక్కడ ఇవ్వడానికి ఉంటుంది. So this is not just for రైతు భరోసానే కాదు, మిగతా అన్ని కూడా మీరు ఏవైతే ఎలిజిబిలిటీ లిస్ట్ ఫైనల్ చేస్తున్నారో ఒక రోజు ముందే అది జీపీ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయండి అండ్ అందరికీ కమ్యూనికేట్ చేయండి. సో that వాళ్ళు అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే తీసుకొస్తారు. ఆబ్జెక్షన్స్ ఏ రోజు అయితే వస్తాయో గ్రామ సభ కండక్ట్ చేసిన రోజు కంపల్సరీ ఎనివే మీ మండల్ స్థాయి అధికారి, క్లస్టర్ అధికారి కూడా అక్కడ ఉంటారు. కాబట్టి మీరు డీటెయిల్డ్ గా వచ్చిన ఆబ్జెక్షన్స్, ఇది మెయిన్లీ పంచాయత్ సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ, ఏ స్కీమ్ లో అయినా కానీ వచ్చిన ఆబ్జెక్షన్స్ మీరు రాసి పెట్టుకోండి. ఏ స్కీమ్ కి ఏది ఆబ్జెక్షన్ అని రాసి పెట్టుకొని same day or latest by next day verification కూడా కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు రేస్ చేసిన ఆబ్జెక్షన్ వ్యాలిడా, ఇన్వాలిడా, అది మీరు వెరిఫై చేసుకొని ఆ లిస్టులో ఏమైనా మీరు మోడిఫికేషన్స్, రెక్టిఫికేషన్స్ చేసుకునేది ఉంటే ఆ రెక్టిఫికేషన్ కూడా చేసుకున్న తర్వాత ఫైనల్ లిస్ట్ మీరు సైన్ చేసి మండల్ లెవెల్ కి పంపిస్తే డేటా ఎంట్రీ అనేది అవుతుంది.